Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యోహాను సువార్త పదో అధ్యాయము పదకొండవ వాక్యాన్ని చదువుదాం. యోహాను సువార్త పదో అధ్యాయము పదకొండవ వాక్యాన్ని చదువుకుందాం. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మరి పూట ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మనము ఈ వాక్యములో ఉన్నటువంటి జీవం ఏమిటో, ఈ వాక్యములో ఉన్నటువంటి మర్మం ఏమిటో, ఈ వాక్యములో ఉన్నటువంటి ఆత్మీయత ఎట్టిదో చూడండి. ఈ వాక్యాన్ని ఈ వాక్యము మనకు తెలియపరుస్తుంది. నేను గొర్రెలకు మంచి కాపరి. ఎవరు మంచి కాపరి అని అంటే నా దేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు మనకు మంచి కాపరి అయి ఉన్నాడు. హల్లెలూయా. మంచి కాపరిగా ఉన్నాడు. చూడండి, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణము పెట్టును. మంచి కాపరి తన గొర్రెల కొరకు ఏం చేస్తాడంటే తన ప్రాణాన్ని పెడతాడట. నా దేవుని బిడ్డలారా, ఆ గొర్రెలను రక్షించుకోవటానికి, తన గొర్రెలను కాపాడుకోవటానికి, తన గొర్రెలను సంరక్షించుకోవటానికి తన ప్రాణాన్ని బలిగా ఇస్తున్నాడు ఈ కాపరి. తన ప్రాణాన్ని పణంగా పెడుతూ ఉన్నాడు ఈ కాపరి. గమనించండి, ఈనాడు మనము ఈ రీతిగా మనము భూమి మీద మరి జీవిస్తూ ఉన్నామంటే అది దేవుని కృపే కదా. మరి మన జీవితం ఎప్పుడో ముగించబడవలసింది. మనం చేసిన అతిక్రమ క్రియలను బట్టి, మనం చేసిన పాపములను బట్టి ఎప్పుడో మనము నా దేవుని బిడ్డలారా సిలువ మరణాన్ని పొందుకొని ఒక భయంకరమైనటువంటి పరిస్థితులలో మరి ఉండవలసినటువంటి మనల్ని ఈ కాపరి ఏం చేశాడు అని అంటే మనకు మారుగా బలి అయ్యాడు. మనకు మారుగా తన ప్రాణాన్ని అప్పగించాడు. మనకు మారుగా ఇదిగో ఆయన ఆ కలువరి సిలువలో వ్రేలాడబడ్డాడు. కారణం ఏంటి అని అంటే ఆయన మంచి కాపరి కనుక. హల్లెలూయా.
మంచి దేవుడు. నా దేవుని బిడ్డలారా, ఇటువంటి దేవుడు ఇదిగో మనం ఆరాధిస్తున్నటువంటి ఈయన ఇంకా లోకములో ఎక్కడ చూసినా ఏ జనమునకు లేనటువంటి భాగ్యము ఈయన ద్వారా మనకు అనుగ్రహించబడింది. నా దేవుని బిడ్డలారా చూడండి, మరి ఆయన మంచి కాపరి, మంచి కాపరి కొరకు మరి మన్ ఆ గొర్రెల కొరకు మంచి కాపరి తన ప్రాణమును పెట్టును అనని అక్కడ వాక్యంలో సెలవిస్తూ ఉంది కదా. మన కాపరికి మనం లోబడుతున్నామా? మన కాపరి పట్ల మనం ఎటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నాం? చూడండి, మరి ఆ గొర్రెలట ఆయన స్వరాన్ని వింటాయట, ఆయనను వెంబడిస్తాయట. మరి ఆయన గొర్రెలము, ఆయన మేపుతున్న గొర్రెలము, ఆయన ప్రాణము పణంగా పెట్టి ఇదిగో కొనబడినటువంటి గొర్రెలమైన మనము ఆయన మాట వింటున్నామా? ఆయన స్వరాన్ని వింటున్నామా? ఆయనకు లోబడుతున్నామా? ఆయన వెంబడిస్తున్నామా అని మనం ఆలోచించినప్పుడు నా దేవుని బిడ్డలారా, మనం ఏమై ఉన్నామో మనము తెలియపరచబడుతుంది. కనుక ఆ కాపరి కొరకు అటువంటి మంచి కాపరిని మనం పోగొట్టుకోకూడదు. దేవుడు మనకిచ్చాడు, తండ్రి మనకిచ్చాడు. కనుక ఈయన ద్వారా ఇదిగో మనము మరి దేవుని రాజ్యాన్ని పొందుకోవటానికి తండ్రి మనకి ఈయనను మనకు అనుగ్రహించాడు. కనుక ఇదిగో ఆయన చూపించిన మార్గంలో మనం నడిపించబడాలి. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించాలి. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఉదయకాలమందునైనా నీ మాటలు వినటానికి మీరు సహాయం చేస్తారు. అయ్యా, నీవు మంచి కాపురవని ఇదిగో మా కొరకు నా తండ్రి అయ్యా ప్రాణం పెట్టిన కాపురవని అయ్యా ఇదిగో మీరు తెలియపరిచారు. కనుక నీకు లోబడి బ్రతుకు దినములన్నిటా కూడా నిన్ను సేవించే కృప మాకు దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.